ఆధార్ కార్డు అని నాలుగు గంటలు నిలబెట్టి మూడు రోజులు నిలబెట్టి ఒక్క సంచి ఇస్తున్నారు టోకన్. ఒక్క సంచి ఇస్తే అది ఏమిటికి సరిపోతుంది? లీడర్లు ఏమో ఆటోలు డీసీఎంలు నింపుకపోతారట. ఈ కోఆపరేటివ్ బ్యాంకులకు ఇవ్వకుండా అదే అగ్రోస్ కానీ ఫర్టిలైజర్ షాప్లకు కానీ కాన్స్టిట్యూన్సీ మొత్తం పంపిస్తే, మరి ఈ మండలానికి పది ఇరవై లారీలు పంపిస్తే ఈ కొరత ఎందుకుంటుంది? పైసలు కడితే ఎందుకు రాదు? మరి అదే ఈరోజు ఉన్న కొరత మరి పది సంవత్సరాలలో లేకుండే మరి మీరు ధర్నా చేయలేదు.
అరుణ హలో
మేము రైతులకు పూరముట ఎప్పటికి ఎవరికి ఎంత కావాలో అంత ఇచ్చినాం.
అరుణ మద్దూరు మద్దూరు నారాయణపేట.
ఒక్కో రైతుకు పది సంచులు, ఐదు సంచులు, ఇరవై సంచులు కావాలి. మీరు ఇచ్చేది ఒక్క సంచి ఇస్తే సరిపోదు. వాళ్ళు మళ్ళా మరుసటి రోజు మళ్ళీ లైన్ లైన్లో పడాలి, మళ్ళీ మరుసటి రోజు మళ్ళీ వచ్చిన లారీకి వచ్చినట్లు లైన్లో నిలవడానికి అయింది. ఇదంతా కాకుండా ఉండాలంటే మీరు ఈ అవినీతి మీద అధికారులు కానీ, జిల్లా అధికారులు కానీ, ముఖ్యమంత్రి ఎవరిని పంపిస్తాడో, ఈ యూరియా ఎక్కడొచ్చింది, ఎక్కడ పోయింది, మీరు ధర్నా ఎందుకు అవుతున్నాయి? మీరు నిజాయితీ ఉంటే నిజాయితీ ఉంటే ఈ యూరియా ఎక్కడ పోతున్నదో ఎంక్వైరీ చేయాలని చెప్పి ముఖ్య.